Hi eating lovers, welcome back to our channel. ఇవాల్టి మన రెసిపీ ఎంతో టేస్టీ అయిన పన్నీర్ చీజ్ దోశ చేసి చూపిస్తానండి. ఎప్పుడు నార్మల్గా వేసుకునే దోశల కంటే ఇలా పన్నీర్తో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు దోశలు తింటే చాలండి, కడుపు నిండిపోతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది దీని టేస్ట్. మరైతే ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకుని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. Two tablespoon sweet corn కూడా వేసుకోవాలి. స్వీట్ కార్న్ ఉంటే వేసుకోవచ్చండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక టమాటోను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon pav bhaji masala, one teaspoon tomato ketchup వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిపై దోశని వేసుకోవాలి. నేను ఇక్కడ కొర్రలతో దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు కావాలంటే నార్మల్గా కూడా వేసుకోవచ్చు. ఇలా దోశ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి బాగా కాలనివ్వాలి. ఇప్పుడు దానిపై ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ మిశ్రమాన్ని వేసుకొని ఇలా దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు స్టఫింగ్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి, ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై చీజ్ని ఇలా తురుముకుంటూ వేసుకోవాలి. చీజ్ని ఎక్కువగా ఇష్టపడేవారు ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను వేసిన విధంగా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా ఫోల్డ్ చేసుకొని ఒక నిమిషం కాలనివ్వాలి.
ఇలా కాలిన తరువాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ చీజ్ దోశ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. మరైతే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్లో ముందుగానే వస్తాయి. Thanks for watching.